Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బొల్లారంలో మేము ప్రచారం స్టార్ట్ చేసినాము. ఈ ప్రచారంలో ప్రజల్ని చైతన్యపరుస్తూ, ప్రజల్లో ఉన్న ఇబ్బందుల్ని తెలుసుకుంటూ, రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు ఇబ్బందులు తీరుతాయని వాళ్ళందరికీ చెప్తూ ఈరోజు సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాము. ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం కానీ, తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం కానీ, ఈరోజు రైతులకు పాస్బుక్ ఉంటే చాలు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం కానీ, ఇటువంటి అన్ని కార్యక్రమాలన్నీ ఈరోజు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇవ్వడం కానీ, ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా లోకేష్ బాబు గారు యువగళంలో ప్రామిస్ చేసినారు యువతకు. ఈ విధంగా మనము ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాము. అట్లనే ఎంపీ అభ్యర్థిగా కడప జిల్లా స్టీల్ ప్లాంట్ రావాలనేది ఒక దృఢమైన సంకల్పంతో కూడా మేము మేము వస్తే, మా ప్రభుత్వం వస్తే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము స్టీల్ ప్లాంట్ ని నిర్మిస్తామని కూడా ప్రజల్లోకి చెప్తున్నాము. ఎందుకంటే ఐటీఐ, టెన్త్, డిప్లొమా చదువుకునే పిల్లలందరూ నిరుద్యోగ యువత ఎక్కువ ఉన్నారు కడప జిల్లాలో, రాయలసీమ వ్యాప్తంగా కూడా ఎక్కువ ఉన్నారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ రావడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం అని కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కడప జిల్లా రూపురేఖలు మారుస్తాము. ఖచ్చితంగా ఇప్పుడున్న ఎంపీ అభ్యర్థి ఏ విధంగా ఎక్కడ అందుబాటులో లేడు ప్రజలకు, కానీ మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో కడప జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు నేను అందుబాటులో ఉండి ప్రజల సమస్యలపై వాళ్ళతో పోరాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నా ముందుకెళ్తానని కూడా తెలియజేస్తున్నాను.
స్పందన ఎట్లా ఉంది? ప్రజల స్పందన ఎట్లా ఉంది? ప్రచారం?
ఇది కొత్తగా ఇప్పుడు దాదాపు ఒక నాలుగైదు రోజులైంది నన్ను ఎంపీ అభ్యర్థిగా మా నాయకుడు ప్రకటించి. ప్రజల్లోకి వెళ్తుంటే స్వచ్ఛందంగా ఖచ్చితంగా ఈసారి మార్పు రావాలా, ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒకటే కుటుంబం ఆధిపత్యంగా ఈ జిల్లాలో కొనసాగిస్తా ఉంది. ఆధిపత్య పోరును తీ తీసేయాలా, ఖచ్చితంగా ప్రజల్లో మార్పు రావాలని కూడా ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.